హాయ్ అండి, ఈరోజు టెర్రస్ మీద హార్వెస్ట్ చేసిన ఉల్లికాడలతో టెర్రస్ మీదే కట్టెల పొయ్యి ఉంది కదండి, పొయ్యి మీద vadalu చేస్తుంది అమ్మ. పప్పు రుబ్బుతుంది.
ఈ పప్పు బాగుంటుంది టేస్ట్ అని
పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పప్పు ఇది మినప్పప్పు.
సగం కడిగి పారబోసేసా, సగం తక్కువ, సగం ఉంది దీంట్లో.
రోట్లో రుబ్బుతుంది అమ్మ.
టేస్ట్ బాగుంటాయి కదా.
కడిగేసామండి, సగం పోయింది పైన పొట్టు.
సగం పొట్టు ఉంది, పొట్టుతో ఉంది.
ఇలా పొట్టుతో తింటేనే హెల్త్కి మంచిదంటండి. మిక్సీ గ్రైండర్ అన్నీ ఉన్నాయండి, కానీ రోట్లో రుబ్బితే టేస్ట్ బాగుంటుంది.
ఈ రాయి భలే మెదిగిపోద్ది. ఇది తిరుపతిలో కొనుక్కున్నా నేను. తిరుపతిలో ఉన్నప్పుడు నువ్వు చదివేటప్పుడు అప్పుడు తీసుకున్నది ఇది. అటున్నాం కదా రెండేళ్ళు మనం, నువ్వు పీజీ చదివేటప్పుడు అదే
తిరుప తిరుపతిలో ఉన్నామండి మేము, టూ టూ ఇయర్స్ ఉన్నాము. ఎంఎస్సి నేను తిరుపతిలోనే చదివానండి, పద్మావతి యూనివర్సిటీలో. అప్పుడు అక్కడ తీసుకుంది అమ్మ.
అప్పుడు తీసుకున్నాము. ఇది భలే మెదగద్ది.
బ్యాక్గ్రౌండ్ అంతా కొంచెం అలా ఉంటుంది, పట్టించుకో పట్టించుకోకండి, సర్దుకుంటూనే ఉంటాం అప్పుడప్పుడు.
అవన్నీ నీట్గా సర్దుకోవాలంటే ఇంకా మాకు టైం సరిపోదు. ఖాళీ ఉన్నప్పుడు సర్దుతూ ఉంటాను. ఇంట్లో వంట పనులు ఇవన్నీ చేసుకునే లేకే సరిపోతుంది సగం టైం. తోట పనితోనే సరిపోద్ది కదా మనకి. ఉప్పు వేస్తున్నాను. తోట పనితోనే సగం సరిపోద్ది. నీళ్లు పట్టడం, దాని వాటికి ఎరువులు పెట్టడం, వాటికి గడ్డి ఉంటే పీకడం, వాటితోనే సగం టైం సరిపోద్ది. ప్రతిరోజు నీళ్ళు ఒక పూట పోయాల్సిందే.
తోట పని ఇంటి పని వాటితోనే సరిపోతుందండి.
ముక్కాలు గంట పట్టద్దు నాకు ఆ తోటకి నీళ్లు పట్టే లోపల. ఎంత తొందరగా పట్టింది.
నేను పడతానని చెప్పినా కానీ అమ్మ పడుతుంది, ఒకరి చేతి మీదే పోవాలంటుంది.
ఒకరి చేతి మీదుగా ఒకరి చేతి మీదుగానే పోయాలి నీళ్లు. అవి ఎవరు పడితే వాళ్ళు పోసారు అనుకో ఎక్కువ.
నేనెవరు పడితే వాళ్ళ
ఆహా అంటే నువ్వు నువ్వు చూడవు కదా నేను పోసేటప్పుడు.
మా
నేను పోసేటప్పుడు నువ్వు చూడవు ఎన్ని పోస్తున్నానని నీకు తెలీదు. నేనే రోజు పోసేది కాబట్టి.
అంటే మొక్కలకి ఒకరు అలవాటు పడితే వాళ్ళే పోయాలి అంటుందండి అమ్మ.
ఎక్కువ పోసినా తక్కువ పోసినా ఏర్లు కుళ్ళిపోయి పోతాయి, చనిపోతాయి చెట్లు.
అంటే మొక్కలకి ఎంత నీళ్ళు ఇవ్వాలో వాళ్ళకే తెలుస్తుంది కదండి, రోజు పట్టే వాళ్ళకి.
రోజు పట్టే వాళ్ళకే తెలుస్తుంది.
మనం సడన్గా ఇస్తే ఎక్కువ తక్కువ ఇచ్చేస్తాము, మొక్కలు రూట్స్ కుళ్ళిపోతాయని చెప్పేసి అమ్మాయి పడుతుంటుంది.
కుళ్ళిపోతాయి.
నేను పట్టను అనుకోకండి, పడతానని చెప్తాను కానీ
చెప్పద్ది పడతాను నేను పట్టలేను. అవి ఎక్కువ పోసింది అనుకో, ఒకరో తక్కువైనా ఎక్కువైనా వాడిపోతాయి.
పట్టనివ్వదండి,
ఇష్టం ఉండదు నాకట్ట. చెట్లు రోజు బాగుండి ఇంకో రోజుకు వాడిపోతే చూడాలంటే
ఆమె పట్టుకుంటానని చెప్పేసి
కష్టమైనా నేనే పడతానని చెప్తానండి.
పట్టుకుంటుంది. నన్ను తిట్టుకోకండి నేను పట్టనని చెప్పి.
వాళ్ళ నాన్న చేత కూడా పట్టించినండి నేను, ఎవరి చేత పట్టించిన నీళ్ళు మొక్కలకి
వుడ్ వర్క్ చేయించుకొని ఉంటే ఇదంతా నీట్గా ఉండేదండి, కనిపించేది కాదు.
కింద చేపించినాము.
పైన కూడా చేయించాలి నిదానంగా.
కింద ఎందుకు చేపించామంటే అద్దెకు వచ్చేవాళ్ళు వుడ్ వర్క్ కావాలంటున్నారని చేపించాము. మనకేముంది, మనం ఎట్ట ఒకటి సర్దుకోవచ్చు కదా. చూ అట్టే
చూడండి మా కిచెన్ ఇలా ఉంటుంది, నీట్గానే ఉంటుందండి. అక్కడక్కడ కొంచెం అలా ఉంటుంది కానీ ఇవైతే బయటకు కనిపించకుండా ఉంటాయి. వుడ్ వర్క్ గాని ఉంటే బాగుంటుంది.
ఇదంతా కనిపించదు కదా, ఇదంతా కనిపించదు. కింద చేపించున్నాం బాగానే నీట్గా.
ఈ ఉల్లిపాయలు చూడండి, చిన్న ఉల్లిపాయలు హార్వెస్ట్ చేస్తాం కదా,
అవి ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేస్తే రెండు రోజులు అట్ట బాగా ఆరిపోతాయి, వస్తాయి.
ఇవి తాలింపులకైనా వస్తాయి కదండి, ఇంత బాగా వచ్చాయి.
అదేసి చేయబోతున్నాను నేను ఇప్పుడు vadalu, ఉల్లికాడలు వేసి
ఈ ఉల్లికాడలు ఇవేసి vadalu చేస్తున్నాము.
కడిగి కోసేసి రాను దీంట్లో కట్ చేసేసి అల్లం వేసుకుంటే అరుగుదలకు బాగుంటుంది అని
నేను చాకుతో కట్ చేస్తానండి కూరగాయలు, అమ్మ కత్తిపీట వాడుతుంది.
తొందరగా కట్ అయిపోద్ది. ఈ చాకులు ఈ చాకులు కొన్నిసార్లు తెగతాయి, కొన్నిసార్లు మొద్దులాగా.
ఎక్స్పీరియన్స్ అమ్మకి ఫస్ట్ నుంచి కత్తిపీట బాగా అలవాటండి, నాకు అలవాట్లేదు, అందుకని నేను చాకుతోనే కట్ చేస్తాను.
పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది బాగా తెగుతుంది కత్తిపీట. అల్లం
కత్తిపీటతో కోస్తాను కానీ నిదానంగా కోస్తాను. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి అండి
దీంట్లో వేసేస్తా, ఊరికే రుబ్బేస్తా.
అందులో వేసింది.
కారకారంగా ఉంటాయి కదా. అల్లం ముక్క చిన్నది వేస్తున్నాను అంటే అరుగు అరుగుదలకు బాగుంటుంది vadalu.
రౌండ్ రెడ్ రౌండ్ చిల్లీ అండి, భలే ఉంటాయి కారం అవి.
ఉల్లికాడలు వేసేస్తున్నాను, ఎట్టుంటాయి చూద్దాం. ఎర్రగడ్డకు బదులు ఉల్లిపాయకు బదులు ఉల్లికాడలు వేసి చేస్తాను. ఫ్రెష్గా ఉన్నాయి కదా, వేసుకోవాలనిపించింది. ఇవి కూడా ఉల్లిపాయ వాసన వస్తాయి కదా.
ఉల్లిపాయ వాసనే ఉంటాయండి అవి. నేనైతే ఫ్రైడ్ రైస్లో వేసుకున్నాను ఒకసారి, టేస్ట్ బాగుంటుంది.
కొన్ని ఎత్తిపెట్టి కొన్ని ఎత్తిపెట్టినాను.
కోసేసి అట్లా ఆరబెట్టేస్తే ఎర్రగడ్డలు కొన్ని రోజులు, రెండు మూడు రోజులు అట్లా బాగా ఆరిపోతాయి. ఈ కాడలు మనం కూరల్లోకి దేంట్లోకైనా ఉపయోగించుకోవచ్చు కదా. చూద్దాం ఎట్లుంటాయో టేస్ట్.
ఆ పప్పులోనే వేసి పై పైన అలా రుబ్బుతుందండి, మరీ ఎక్కువ మెత్తగా కాకుండా.
రుబ్బేస్తా అట్ట.
ఇవి చూడండి, మన టెర్రస్ మీద వచ్చిన చిక్కుడుకాయలు. ఇవి తాలింపు చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, ఉల్లికాడలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసాము.
కొత్తిమీరకు బదులు ఉల్లికాడ ఊరికే మెరిగిపోద్ది రాయి.
నాకు పచ్చిపిండి తినడం అంటే ఇష్టం అండి.
ఉప్పు చూడు ఉంటుంది
మామూలుగా మనుగులు చేసేటప్పుడు, ఉప్పు చెక్కలు చేసేటప్పుడు కూడా పచ్చిపిండి తింటుంటాను కొంచెము. టేస్ట్ భలే ఉంటుంది.
బాగుంది, సరిపోయింది, కరెక్ట్గా చెప్పింది.
బాగుందండి. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లికాడలు టేస్ట్ తెలుస్తుంది. ఉప్పు కూడా సరిపోయింది. మా నోట్లో వేసుకొని చెయ్యి, మళ్ళీ దాంట్లో పెట్టావా?
ఎట్లా ఎడేసుకున్నా
అదే కదా,
నేను పెట్టను, ఎప్పుడు పెట్టను.
ఆ చేతి పైన వేసుకొని తినే
ఏది ఇక్కడ వేసుకున్నా, ఇక్కడ
తినిందండి.
అట్లా చూస్తా. నేను ఎప్పుడు దాంట్లో చేయి పెట్టను, ఎప్పుడు కూరల్లో కూడా అంతే. ఎవరన్నా పెట్టినా కూడా నాకు ఇష్టం ఉండదు. నాకు మళ్ళీ దాంట్లో పెడితే నాకు ఇష్టం ఉండదు, తీసేస్తుంది.
ఇందులోకి తీసుకుంటున్నాము.
తిరుపతిలో ఉన్నప్పుడు తెచ్చుకున్న గుర్తుది.
తిరుపతిలో నన్ను హాస్టల్లో పెట్టకుండా అమ్మ వాళ్ళు అక్కడికి షిఫ్ట్ అయ్యారండి. అక్కడే రూమ్,
బాబుకు డ్యూటీ చేయించుకుని ఆడికి
అక్కడే మా నాన్న డ్యూటీ కూడా మార్పించుకున్నారు ఆర్టీసీ. అక్కడే టూ ఇయర్స్ ఉన్నాము నా ఎంఎస్సి కంప్లీట్ అయ్యేదాకా. తర్వాత నెల్లూరుకి షిఫ్ట్ అయ్యాము. నెల్లూరు టౌన్లోనే ఉన్నాము. మా విలేజ్కి అయితే మళ్ళీ వెళ్ళలేదు. ఓన్ హౌస్ కొనుక్కొని ఇక్కడికి షిఫ్ట్ అయిపోయాము టూ థౌజండ్ నైన్టీన్లో.
మంచినీళ్ళు తీసిరాము గ్లాస్. వెంటనే కడిగేయాలి ఇది, కడిగకపోతే వాసన వచ్చేస్తుంది,
వాసన వచ్చేస్తుంది, ఎండిపోతే గట్టిగా అయిపోతుంది.
గట్టిగా అయిపోతుంది.
ఆ నీళ్ళతో చెయ్యి తడుపుకొని వడ తట్టేస్తుందంటండి అమ్మ. టిఫిన్, టీ ఇదంతా గ్యాస్ మీద చేసుకుంటాము. అన్నం కూరలో వచ్చి కట్టెల పొయ్యి మీద వండుతుంది.
నీళ్ళు వంట మాత్రం చేస్తాను నేను, అన్నం కూర చేస్తాను.
వం
అని
వంట కంప్లీట్ అయ్యేలోపు వన్ అవుతుందండి. పైకి తీసుకెళ్ళి వండి తీసుకొచ్చి వన్ నైన్ వన్కి తింటాము. తిన్న తర్వాత అమ్మ సీరియల్స్ చూస్తుంది.
నేను చూసేది ఒక సీరియల్, ముఖ్యంగా ఒకటే ఒకటి ఏంటి వంటలక్క, వంటలక్క ఒక్కటే చూస్తాను నేను.
అమ్మ ఫేవరెట్ సీరియల్
వంటలక్కకు ముందు వచ్చేది కూడా చూస్తాలే ఎప్పుడన్నా ఖాళీ ఉంటే.
స్వర స్వర సీరియల్ కూడా చూస్తుంది, బాగుంటుంది.
స్వరా కూడా చూస్తా.
ఈ వాటర్ వచ్చి vadalu తట్టి నూనెలో వేసేటప్పుడు ఉపయోగిస్తుంది. అది రాయి కడిగి పడేస్తాము ఆ వాటర్.
శుభ్రంగా తీసేయాలి నీళ్ళు, వాసన వస్తుంది లేకపోతే రాయి.
చూడండి, రాయి నీట్గా కడిగేసింది అమ్మ. కొంతమంది అయితే తుడిచేసి బొట్లు పెట్టుకుంటారు. అమ్మ రాయి వాడిన ప్రతిసారి తుడిచేసి బొట్టు పెట్టి పక్కన పెట్టేస్తారంట అండి. చూడండి, నెల్లికాయలు అంటాం మేము, ఉసిరి చిన్న ఉసిరికాయలు అని కూడా అంటారు.
మా కింద ఉందండి చెట్టు కాస్తుంది.
కింద మొక్క ఉంది. ఆ కాయలు కోసేటప్పుడు ఒకసారి వీడియో తీసి చూపిస్తానండి.
ఈరోజు తీరకలేదు కోద్దామంటే.
ఇవి వస్తూనే ఉంటాయి అప్పుడప్పుడు. అమ్మ పచ్చడి చేస్తుంది, ఆకుకూర పప్పులో వేస్తుంది, పులుసులో కూడా వేస్తుందండి. పుల్ల పుల్లగా బాగుంటుందండి. చూడండి, ఈరోజు పచ్చడిలో బెండకాయలు, పుదీనా అన్నీ వేస్తుంది.
అన్నీ చింతకాయ తొక్కు
ఇది చింతకాయ తొక్కండి.
పులుపు కోసం కొంచెం.
సీసాలో పెట్టుకుంది.
నాకు భలే ఇష్టం అండి చింతకాయ పచ్చడి. నాకేం వద్దు, చికెన్ రోజు తింటా నేను ప్రతిరోజు.
ప్రతిరోజు తినమన్నా తింటుందండి చింతకాయ పచ్చడి, పచ్చి చింతకాయల పచ్చడి అది.
నాకు చికెన్ వద్దు, ఏం వద్దు, ఇదే అయితే ఇష్టం బాగా. పుల్ల పుల్లగా చాలులే. అదో కొత్తదమ్మా,
పాత చింతకాయ పచ్చడి,
కొత్తది సీసాలో పెట్టుకోమన్నాను చూడు. దంచే మొన్ననే మార్కెట్లో ఒక కిలో తెచ్చుకొని ఇదిగో దీని నిండా పెట్టానండి.
కొత్త చింతకాయ పచ్చడి అంట
ఏడకి తినేసాను చూడండి పచ్చడి. వీళ్ళు తినకపోతే తినరు, రోజు నేనే తింటా పచ్చడి చేస్తే. చింతకాయ పచ్చడి ఒకటే, గోంగూర పచ్చళ్ళు కూడా చేసి పెట్టాను, కానీ ఇది తిన్ను, అదే తింటాను.
ఉంది. చూడండి, అంతా సర్దేసుకున్నాము. టెర్రస్ మీదకి తీసుకెళ్ళాలి. ఇది అమ్మ తీసుకెళ్తుంది. ఇప్పుడు ఇవి నేను తీసుకెళ్ళాలి. పాలు కూడా ఉన్నాయండి, తీసుకెళ్దాము. ఇక్కడ చూడండి, అమ్మ మళ్ళీ పొయ్యి అలికింది. ఆవు పేడ కదమ్మా,
ఆవు పేడ అటు నిన్ను వాకిట్లో వేసింది.
ఆవు పేడ తీసుకొచ్చి అలికిందండి.
నేను వాకిలి గడగన పోయేటప్పటికి వాకిల్లో వేసింది. ఏంది ఇది నల్లగా ఉంది నాగం చూద్దునా, మళ్ళీ ఇంకొకటి వేసింది అక్కడ.
ఇక్కడ ఆవుల్ని మేపడానికి తీసుకొస్తారండి ఒక ఆయన, పక్కనే విలేజ్ నుంచి. ఖాళీ ప్లేస్ బాగుంటుంది కాబట్టి
పొయ్యి ఇట్ట మంటిస్తా నేను, మంటిస్తా. ఇల్లా
ఆవులు వేసిన పేడ తీసుకొచ్చి ఇలా పొయ్యి అలుక్కోవడమో లేదంటే ఎరువు చేసుకోవచ్చు.
ఏంది
చూడండి, కార్డ్బోర్డ్ ఇది.
వేసి మంటిస్తా పొయ్యి.
పార్సిల్ వస్తాయి కదండి, అవన్నీ ఇట్లాగ దాచిపెట్టుకొని పొయ్యి వెలిగించుకోవడానికి ఉపయోగిస్తుందమ్మ.
అది ఇగో అట్ట అది వేసి పెట్టుకుంటా నేను. ఇంతకు ముందు అప్పుడు కిరోసిన్ వేసేవాళ్ళు పొయ్యి అంటించేదానికి, ఇప్పుడు ఈ పేపర్లు వేసి వేస్తాను నేను.
చిన్న చిన్న కట్టెపుల్లలు కాగితాలు పెట్టి మండిస్తుంది.
ఇవి పెడితే మండిపోద్ది. నూనె పోస్తా వడలకి
ఫస్ట్ vadalu చేసేస్తున్నాము.
ఆయిల్. తర్వాత లాబీ పెడతాం. కాలుతాయి అయ్యి. ఎందుకు?
చూడండి, పొయ్యిలో ఒక కట్టెపుల్ల కాల్చి ఆ బొగ్గు తీసుకొచ్చి ఈ బొగ్గుల్లో వేసింది అమ్మ. ఇవి ఇంకా గాలికి అంటుకుంటాయంటండి.
అవును అట్ట
ఇంతకుముందు అయితే కిరసనాయిల్ పోసి వెలిగించేవాళ్ళు, ఇప్పుడు కిరసనాయిల్ లేదు కదండి.
నీకు అసలు అది కూడా తెలియదు, కృష్ణాలు పోసి వెలిగిస్తారని. నీకేం తెలుసు?
తెలుసు, చిన్నప్పుడు ఎందుకు తెలియదా? చిన్నప్పుడు మనం ఊర్లో ఉన్నప్పుడు వెలిగించేది కదా, మేము కిరసనాయిల్ బుడ్డీలు కూడా ఎత్తుకోబోతుంది. మర్చిపోయినావు.
ట్యూషన్కి ట్యూషన్కి
మేము ట్యూషన్కి వెళ్ళేటప్పుడు అప్పుడు కరెంటు ఉండేది కాదండి మా పల్లెటూరులో. అప్పుడు కిరసనాయిలు గాజు సీసాలను గాజు సీసాల్లో పోసుకుని మా నాన్న తయారు చేసి ఇచ్చేవాళ్ళు.
దీపాలు వెలిగించుకో
దీపం బుడ్డీలు తీసుకెళ్ళి సాయంత్రం కరెంటు పోయినప్పుడు వెలిగించుకునే వాళ్ళమే.
ట్యూషన్లో ఉదయాన సాయంత్రం దీపాలు ఎత్తుకోబోయేవాళ్ళు కదా.
ఉదయాన అవసరం లేదు, సాయంత్రం తీసుకెళ్ళే వాళ్ళమి, మళ్ళీ తీసుకొచ్చేసేవాళ్ళం ఇంటికి.
చేస్తానమ్మా vadalu చేస్తాను. పొయ్యి మీద పడుతుంది. కాలింది నూనె కాలింది.
తమలపాకు మీద చేస్తుందండి vadalu.
తీసుకునేది బయట నీళ్ళు తడుపుకునేది, పెట్ట చేసుకునేది. అరిటాకు మీద చేయొచ్చు, ఈ తమలపాకు మీద చేయొచ్చు. ఉల్లికాడలు vadalu చూద్దాం, టేస్ట్ చూద్దాం.
ఈ పొయ్యి వాడట్లేదమ్మా.
ఒక్క పొయ్యే ఉండకూడదని ఆ పొయ్యి పెట్టున్నా అక్కడ. మనం నెల్లూరులో ఉన్నప్పుడు చేసేదాన్ని అమ్మ.
ఈ ఎండకు అసలు ఏమీ కనిపించట్లేదండి.
రెండు తీసా.
ఉల్లికాడలు వడలండి ఎలా ఉంటాయో టేస్ట్ చూడాలి.
ఎట్టున్నాయో
ఒక వడ తిని చూద్దాం.
బాగా
ఉల్లికాడల వడ.
టేస్ట్ బాగుంది కదా.
ఉల్లికాడల vadalu బాగుంది టేస్ట్. ఇంకోటి మా కాలుతుంది. vadalu కాల్చడం అయిపోయిందండి. ఈ vadalu వచ్చాయండి. ఇంకా పచ్చడి తాలింపు చేయాలి. అది వచ్చి చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నాము.
ఇదిగో పసుపు ఉప్పేసి
చూడండి, చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. పసుపు ఉప్పేసి ఉడకబెట్టింది. ఇప్పుడు తాలింపుకి నూనె కొంచెం తీసుకున్నాము. అందులో ఈ తాలింపు దినుసులు వేయాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసిందండి.
కరివేపాకు
చిక్కుడుకాయలు ఉడకబెట్టినవి మన టెర్రస్ మీద చిక్కుడుకాయలు అండి ఇవి, రకరకాల చిక్కుడుకాయలు.
ఎప్పుడో ఉడకబెట్టింది.
ఇది చూడండి, శనగల పొడి, తెల్లగడ్డ, కారం కలిపి ఉంది. ఆ పొడి వేసాము. అయిపోయిందమ్మా,
అయిపోయిందమ్మా.
అయిపోయిందండి. పచ్చడికండి వేయించాలి ఇవన్నీ.
పచ్చిమిరపకాయలు, బెండకాయలు, దొండకాయలు, ఇలా నల్లికాయలు, ఉసిరికాయలు అంటారు కదా, చిన్న ఉసిరికాయలు.
చిన్న ఉసిరికాయలు.
అవి
ఇలాంటి పచ్చడి ఎవరైనా చేశారా?
మనకంటే కాస్తున్నాయి కాబట్టి ఎందుకు వేస్ట్గా పోవడం రెండు రెండు అని అన్నీ కలిపేసి పచ్చడి చేస్తున్నాను. మార్కెట్ నుంచి తెచ్చుకుంటే ఏది కావాలో అదే చేసుకుంటాము.
మామూలుగా ఒక్కొక్కటి విడివిడిగా చేస్తారండి వాటిల్లో.
విడివిడిగా చేసుకుంటారు.
పచ్చడి నెల్లికాయలు విడిగా చేసుకుంటారు.
మనకి ఇంట్లో కాస్తున్నాయి కాబట్టి అవి రెండు ఈ రెండు అన్నీ వేసి మిక్స్ చేసి చేసేస్తున్నాను.
అన్నీ మిక్సింగ్ పచ్చడి అనమాట. మల్టీ న్యూట్రియంట్స్ వస్తాయి ఇప్పుడు. పుదీనా అండి, పుదీనా కూడా వేస్తున్నాము. మంచి వాసన వస్తుందండి, పుదీనా వేసాం కదా. చూడండి, వేయించేసాము. మంచి వాసన వస్తుందండి, నెల్లికాయల వాసన వస్తుంది. ఇంకా పుదీనా వేసాం కదా, అది కూడా వస్తుంది. ఇది ఇంకా ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి కలిపి రోట్లో దంచుతుంది అమ్మ. ఇక్కడ పక్కనే రోలు ఉందండి, చిన్న రోలు. ఇదేనండి రోలు. ఈ రోట్లో వేసి దంచుతుంది ఇప్పుడు. చింతకాయ తొక్కు, పచ్చి చింతకాయ తొక్కు అండి అది. డిఫరెంట్గా ఉంది పచ్చడి, టేస్ట్ ఎట్లా ఉంటుందో చూడాలి. ఇప్పుడు బెండకాయతో కూడా పచ్చడి చేస్తున్నామా.
దొండకాయతో చేస్తారు, బెండకాయతో చేస్తారు,
తిరుపతి తిరుపతిలో ఉన్నాం కదండి టూ ఇయర్స్. అప్పుడు వాళ్ళు రాగి సంగట్లోకి బెండకాయ ఫస్ట్ టైం చూసానండి నేను అక్కడ.
బెండకాయ బజ్జీ చేసుకుంటారు.
బెండకాయ పామేస్తామంటారు, ఏమేసి చేస్తారు మరి? బెండకాయ చింతపండు కూడా వేస్తారు కదా, బాగుంటుందండి టేస్ట్.
ఎండుమిరపకాయలు
రాగి సంగటిలోకి బాగుండింది,
నున్నగా వెళ్ళిపోద్ది అని చెప్తుంటారు వాళ్ళు.
స్మూత్గా వెళ్ళిపోతుందని చెప్తారు.
మాకు కూడా పెట్టేవాళ్ళు వాళ్ళు.
హౌస్ ఓనర్ వాళ్ళు చేసుకునే వాళ్ళండి. వాళ్ళని చూసి అమ్మ కూడా చేసింది ఒకసారి. బాగుంది, బాగుంది కదా మా టేస్ట్ రాగి సంగటిలోకి. చింతకాయ పచ్చడి చూస్తే టేస్ట్ చూడకుండానే నోట్లో నీళ్ళు తిరుగుతాయి, నీళ్ళు ఊరుతాయి. పులుపు టేస్ట్ ఆటోమేటిక్గా. అదే పిండి, అదే
చింతకాయ పచ్చడి టేస్ట్ ఉంది, అన్నీ మిక్స్ అయ్యి వల్ల.
బాగుంది,
బాగులా
బాగుందండి, చాలా బాగుంది.
బెండకాయలు, దొండకాయ,
చింత చింతకాయ పచ్చడి కలిసింది, ఇంకా ఈ కూరగాయలు కూడా
పచ్చిమిరపకాయలు, పుదీనా
బాగుంది.
అన్నీ హెల్త్కి మంచిదే కదా. బెండకాయ, దొండకాయ, ఇది పుదీనా చాలు, మెదిగిపోయింది చాలు.
అయిపోయిందండి, తీసేయాలి.
తాలింపుకి కరివేపాకు, పచ్చెనగ బ్యాళ్ళు, మినపబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ కొంచెం ఆయిల్ వేసి తిరగమాత
తాలింపు పెట్టుకోవాలి. పచ్చడికి తాలింపు అండి.
దాంట్లోనే వేసేస్తున్నా.
ఇప్పుడు టేస్ట్ చూద్దామండి. తాలింపు
ఊదుకోను ఊదుకో,
బాగుందండి, ఇప్పుడు కూడా చాలా బాగుంది.
బాగుంది. వేస్తాను.
ఇంగు వేయడం మర్చిపోయిందండి అమ్మ.
వేడి మీద కలిపేస్తా.
టేస్ట్ అయితే చాలా బాగుందండి.
టేస్ట్ బాగుంది.
ఇంగు వేసినా వేయకపోయినా బాగుంది.
చింతకాయ బాగుంది. ఏమేం చేసామమ్మా ఈరోజు?
ఇక్కడ పెట్టు.
పెడతాం
చూడండి, vadalu చేసాము ఈరోజు. అన్నం, రాగి జావా,
తాలింపు మన చిక్కుడుకాయలు,
చిక్కుడుకాయ తాలింపు మన టెర్రస్ మీద చెట్లవి,
ఇది చింతకాయ, ఉసిరికాయ అన్నీ వేసి పచ్చళ్ళు, అన్నీ,
బెండకాయ, దొండకాయ పచ్చడి,
నెయ్యి మా కాలుతుంది కాలుతుంది.
నెయ్యి అండి, నెయ్యి కాసాము.
వెళ్దాం ఇంకా ఇంటికి, రెండు అయింది.
కిందకి వెళ్దాము.